దీపం పెట్టినప్పుడు చదివే శ్లోకంలో ఇది ఉందండి బాబు, అది చెప్పడవడను. దీపం పెట్టు, 100 దీపాలు పెట్టు, 1,00,000 దీపాలు పెట్టు, కోటి దీపాలు పెట్టు. సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపకం. మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టిన దీపం త్రైలో మూడు లోకాల్లో చీకటిని ఎలా పోగొడుతుందండి? ఏం మాట్లాడుతున్నాం? మూడు లోకాల చీకటి అంటే సత్వలోకం, తమోలోకం, రజోలోకం, మూడు గుణాలకు సంబంధించింది. అది మన మనస్సులో ఉంది. అందుకే మూడు పోగులు ఒత్తిగా పేనమన్నారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం. రెండొత్తులు పెట్టాలా, మూడొత్తులు పెట్టాలా, ఆరొత్తులు పెట్టాలా? ఇందులో మళ్ళీ ఇంకా దరిద్రాల్లో అష్టదరిద్రం, వితంతువులు ఎన్ని పెట్టాలా, శతంతువులు ఎన్ని పెట్టాలా, అదో లెక్క ఉంటుందండి. ఈ వితంతువులు ఏమైనా మొగుడు చంపేశారా బలవంతంగా? నాకు అర్థం కాదు. వాళ్ళంతా పాపాత్ములుగా ఎందుకు చూడాలి అసలు? వాళ్ళకో లెక్క, వీళ్ళకో లెక్కనా?